బయటికి వచ్చి.
సూర్యాపేట పట్టణ ప్రజలకు విజ్ఞప్తి అండి. ఈరోజు మనకి subbamma picles అనేది డిఎస్పీ గారు ఇక్కడ లూసీ సెంటర్ దగ్గర మనకి ఓపెన్ చేశారు న్యూ అవుట్లెట్ని. మనం నల్గొండలో ఉన్నాము. నల్గొండలో ఇప్పుడు ఇది థర్డ్ బ్రాంచ్, బీటీ కాలనీలో సెకండ్ బ్రాంచ్ ఉంది, ఇక్కడ థర్డ్ బ్రాంచ్ ఉంది. మన దగ్గర మొత్తం పికిల్సే ఉంటాయండి, కర్రీస్ కాదు. పికిల్స్, నాన్ వెజ్ పికిల్స్ కానీ వెజ్ పికిల్స్ కానీ అన్ని పికిల్స్ ఉంటాయి. చికెన్, మటన్, చికెన్ గోంగూర, మటన్ గోంగూర, ప్రాన్స్, ఫిష్, ప్రాన్స్ గోంగూర, చికెన్ లివర్ ఇవన్నీ ఉంటాయి నాన్ వెజ్లో అయితే. వెజ్లో అయితే ఆవకాయ, గోంగూర, చింతకాయ, కారం పొడిస్ ఉంటాయి. అన్ని రకాల కారం పొడిస్, దోసకాయ కానీ, ఇంకా దోస గింజల కారం, వెల్లుల్లి కారం, మార్చిన కారం, కారం పొడిస్ అన్నీ ఉంటాయి. అవైలబుల్ అయితే అన్నీ ఉన్నాయి మన దగ్గర. మనం ఇంతకుముందుకు అప్పుడెప్పుడు అమ్మమ్మ కాలంలో చూసినాం మనం పికిల్స్ అనేవి, ఇప్పుడు మళ్ళీ ఉన్నాయి. ఇప్పుడైతే మనం అది చేస్తున్నాం. సూర్యాపేట పట్టణ ప్రజలు మనల్ని ఆదరిస్తారని ఆకాంక్షిస్తూ మా వ్యాపార అభివృద్ధి కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.